హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేము ఊరు వెళ్తున్నామని చెప్పా కదా లాస్ట్ వీడియోలో, దానికోసమని ముందు మేము మా అత్త వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాము. మేము ఏ ఊరు వెళ్తున్నామంటే తిరుపతి వెళ్తున్నామండి. ఎందుకంటే Revanshకి పుట్టు వెంట్రుకలు తీపియడానికి. దానికోసం అయితే ఫస్ట్ మా అత్త వాళ్ళ ఊరు అయితే వచ్చాము. ఎందుకంటే వీడికి పుట్టు వెంట్రుకలు తీపిచ్చే ముందు ఊర్లోనే 101 కొబ్బరికాయలు వెంకటేశ్వర స్వామికి కొట్టుకుంటానని మా అత్త అయితే మొక్కుందండి. దానికోసం ఫస్ట్ మా ఇంటి ఎదురే ఉన్న శివుడి గుడికి అయితే వచ్చాము. ఇది కన్స్ట్రక్షన్లో ఉందండి, అందుకే కన్స్ట్రక్షన్లో ఉందని ఒక చిన్న రేకుల షెడ్ వేసి ఆ రేకుల షెడ్లో అయితే విగ్రహాలు అయితే ఉంచారండి. ఇగో చూడండి, ఇంకా బేస్మెంట్లో లేసింది. దానికోసం అయితే ఒక చిన్న రేకుల షెడ్ లాగా వేసి ఇక అందులో అయితే శివుడి విగ్రహాలు అయితే పెట్టారు. ఇంకా తర్వాత అయితే ఇక మా రోడ్డు చివరిలోనే ఉండిద్దండి ఈ వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడికైతే వచ్చాము. ఇక Revansh అయితే ఫుల్ అల్లరి చేస్తున్నాడు. ఇక్కడ పూజ చేసి ఆయన లేటుగా వస్తా అన్నారని ఇక మేము ప్రదక్షిణాలు అయితే చేసేసి మా మొక్క అయితే చెల్లించుకున్నామని ఇంట్లో వాళ్ళందరూ ఉన్న కొబ్బరికాయలన్నీ అయితే కొట్టేశాము. ఇంక ఈ లోపల పూజ చేసి ఆయన అయితే వచ్చేసారండి, ఈ గుడి ఆయన. ఇక ఆయన అయితే పూజ చేశారు. ప్రసాదం కింద అయితే మత్త పులిహోర అలానే పొంగలన్నం చేసింది. పూజ అంతా అయిపోయినాక ఇక అక్కడ ఉంటారు కదండి, వాళ్ళందరికైతే వడ్డించి పెట్టింది. Revanshకి అయితే మార్నింగ్ ఎప్పుడో 2 ఇడ్లీ తిన్నాడండి. ఇక ఈ పూజ అంతా అయిపోయేసరికి 11:30 12:30 అయ్యింది. ఇక వాడికైతే ఫుల్ ఆకలి వేసింది. ముందు పెట్టించుకున్నాడు. పెట్టించుకుని అయితే ఇక వాళ్ళందరూ తింటుంటే వాడు కూడా అయితే చక్కగా కూర్చొని తిన్నాడు. విడిగా అయితే వాడు ఫుడ్ తినడానికి చాలా విసిగిస్తాడు కదా. ఇక వాడికి ఆకలి వేసేసరికి వాడు ఆ పొంగలన్న పులిహోర అయితే చక్కగా అయితే కూర్చొని తిన్నారు. ఇక ఇక్కడ మొత్తం ప్రసాదాలు అయితే ఏమీ టేస్ట్ అయితే చూడకూడదు కదా దేవుడికి చేసేది. ఇక అవన్నీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక ఈవినింగ్ అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా ట్రైన్ వచ్చేసి 11:30 కాదండి, 9:30కి అయితే మా ట్రైను. మేమైతే 8:30 కల్లా. ఇక వచ్చే దారిలో కూడా మేము 5 దగ్గర అయితే కొబ్బరికాయలు కొట్టామండి, 5 గుడుల్లో. ఇక మా ఊర్లో బాబా గుడికి, అలానే ఆంజనేయ స్వామికి, అలానే పెదరా ఊర్లో అమ్మవారు ఉండిద్ది. అలా మొత్తం 5 చోట్ల అయితే మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుకొని అయితే మేము స్టేషన్.
వచ్చామండి. మేము ఎవరెవరు వెళ్తున్నాం అంటే మా అమ్మ, మా నాన్న, మా హస్బెండ్, మా Revansh, మా అత్త, మా మావయ్య, మేము మొత్తం 7 మెంబర్స్ అయితే తిరుపతి అయితే వెళ్తున్నాము. అలానే మా సీన్ మావయ్య మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చాడు. ఇక్కడ మేము మా ప్లాట్ఫామ్ ఎత్తుకైతే వెళ్ళిపోతున్నామండి. వేర్ is my train యాప్లో ఉండిద్ది కదా ప్లాట్ఫాము, ఇక అందులో చూసి అయితే మేము మా ప్లాట్ఫామ్ ఎత్తుకైతే వచ్చేసాము. మా అమ్మ మా నాన్న అయితే ఇంకా రాలేదు. తెనాలి స్టేషన్కి ఏంటంటే ఇంకో సైడ్ కూడా దారి అయితే ఉండిద్దండి. అటు నుంచి అయితే ఇక మా అమ్మ మా నాన్న అయితే
వస్తున్నారు. ఇక్కడ రేవాంశు అలానే మా హస్బెండ్ సినిమా ఇక మా అమ్మోళ్ళు అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అటు సైడ్ నుంచి ఒక దారి ఉండిద్ది, ఇటు సైడ్ నుంచి అయితే ఒక దారి ఉండిద్ది. ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నామండి. ఇక అమ్మ అయితే ఇక్కడ రేవాంశం తీసుకొని వస్తుంది చూడండి, వన్ అయితే ఎట్లా ఎత్తుకొని అయితే వస్తుందో. ఇక మా నాన్న అయితే వెనకమాల ఉన్నాడు, మా అమ్మ అయితే ముందు రేవాంశం తీసుకొని అయితే వచ్చింది. మేమైతే 8:30కే వచ్చేసామండి. ట్రైన్ 9:40కి. ఇంక ఇక్కడైతే ఇంకా కొంచెం లేట్ అయింది. మొత్తం అటు చేసి ఇటు చేసి ట్రైన్ వచ్చేసరికి 10 దాటిపోయింది. ఇంక రేవాంశ్కి నిద్ర వచ్చి నాకు ఫుల్ నిద్ర వచ్చింది. అలా 10 దాటినాకైతే ట్రైన్ అయితే వచ్చిందండి. ఇక గబగబా మా సీట్ల దగ్గర అయితే కూర్చున్నాము. మా మామయ్యకి అయితే ట్రైన్ ఎక్కడం అయితే ఇది సెకండ్ టైం, థర్డ్ టైం. మా నాన్న అయితే మా మామయ్యని ఆట పట్టేస్తున్నాడు, బాగా అవుతాడు కదా. ఇక ఇక్కడైతే మా అమ్మ అయితే మా మామయ్యకి సపోర్ట్ చేస్తుంది. ఇంక ఇలా ట్రైన్ ఎక్కి అయితే సెట్ అయిపోయామండి.
పైకి ఎక్కి పడుకో. ఈ పక్క ఎక్కలే. కింద మరి దేవత ఎక్కలేదుగా.
ఒకటి అంటున్నాడు, నేను ఎక్కలేను పైకి, అబ్బాయి కింద కొబ్బరి పెట్టు అంటున్నాడు.
సరే నువ్వు కింద పడుకో, మామయ్య దేవత మధ్యలో పైకి ఎక్కుతా. సరే మామయ్య నేను పైకి ఎక్కుతాము, మీరు కింద నలుగురు అడ్జస్ట్ అవ్వండి. ఎందుకు అన్న పైన అడ్డా ఉన్నాయి కదా.
ఏం మాయా భయమా నీకు?
ఆడి కోసం వచ్చాడు ఇప్పుడు. ఆడి కోసం వచ్చాడు, లేక వచ్చేవాడు కాదు.
ఎడ్జ్లో నుంచున్నాడు చూడు.
ఏ ట్రైన్ కదిలింది Revansh.
కొత్త వాడికి అలవాటేగా.
Revansh, Revansh ఇప్పుడు నువ్వు అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళాలి, సరేనా?
మార్నింగ్ 4:30కి మేము తిరుపతిలో దిగామండి. ఇక్కడి నుంచి అయితే మేము అలిపిరి దాకా వ్యాన్లో వెళ్ళి అక్కడి నుంచి మా హస్బెండ్ నేనైతే మెట్లు ఎక్కి అయితే పైకి వెళ్తాం. మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా మావయ్య Revansh తీసుకొని వ్యాన్లో పైకి అయితే వెళ్తాం.
Revansh ఎవరి దగ్గరికి వెళ్తామ్మా? అబ్బో తిక్క మళ్ళీ లేచింది.
తిప్పుతాను కానీ
వాడు ఇక్కడ ఉన్నాడు, ముందుకు వచ్చాడు, ముందు నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళాడు.
తిప్పుతున్నాడు,
చెప్తున్నాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్ అలా అండి. Revansh ఎక్కడికి వెళ్తున్నాం? తాత నేర్పిస్తాడు నీ కొండల తాత డ్రైవింగ్. ఓ మా అబ్బాయి టిఫిన్ పెట్టించి మంచిగా ఆడు, ఏడవకుండా చూసుకోండి. 10, 10:30 కల్లా వస్తాం.
ఇంక ఇక్కడ మేము అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మేమైతే మా హస్బెండ్ నేను వ్యాన్ అయితే దిగేసాము. Revansh అయితే మా కోసం ఏడుస్తాడు అనుకున్నాను, కానీ వాడైతే ఏం ఏడవలేదండి. వాళ్ళ తాత, వాళ్ళ నాయనమ్మ, మా అమ్మ, మా నాన్న ఉన్నారు కాబట్టి వాడైతే మంచిగా ఉన్నాడు, ఏం ఏడవలేదు. ఇక్కడ మేము దిగామండి. మత్త అయితే మొక్కుంది, పసుపు కుంకుమ పూజించుకుంటా మేము మెట్లు అయితే ఎక్కాలని లెక్క అయితే వాళ్ళు కూడా నడుస్తాం అనుకున్నారండి. కాకపోతే మేము
మేము 300 టికెట్ అయితే బుక్ చేసుకున్నామండి. అది వచ్చేసి స్లాట్ అయితే 4కు 4:30కి అట్లుంది. వీళ్ళు కొంచెం ఏజ్డ్ కాబట్టి వీళ్ళైతే లేట్ అయిపోయిందండి. మళ్ళీ పిల్లోడికి గుండు చేపియాలి, అలానే వాళ్ళు కూడా గుండెలు చేపించుకోవాలి. ఇదంతా అయిపోయి మళ్ళీ మేము రెడీ అయిపోయేసరికి అయితే మేము దర్శనానికి అయితే మిస్ అయిపోతామని మేము పూజించుకుంటూ వస్తాము, మీ బదులు మేమైతే మొక్కు తీరుస్తామని అయితే వాళ్ళని పైకైతే పంపించేసి ఇక్కడ మా హస్బెండ్ నేను ఒకరి తర్వాత ఒకళ్ళు చేతులు అయితే మార్చుకుంటూ ఇలా పసుపు కుంకుమ అయితే రెండు అయితే ఒకే దాంట్లో అయితే కలిపేసామండి. ఒకే దాంట్లో కలిపేసి మేము మెట్లయితే పూజించుకుంటా వెళ్ళామండి. మార్నింగ్ అయితే 6కి కాదండి, 10 to 6కి అయితే బయలుదేరాము. పైకి వెళ్ళేసరికి అయితే ఒక 10:45 అయితే అయ్యింది. మొత్తం అటు ఇటుగా మాకు 5 అవర్స్ అయితే పట్టిందండి ఏడు కొండలు ఎక్కడానికి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏమంటారు వాటిని, కొండముచ్చులు ఉన్నాయండి. ఆ కొండముచ్చులు అయితే చూపిస్తున్నాను. కాకపోతే నాకు జూమ్ చేయడం అయితే కుదరలేదు, అక్కడ మీకు కనిపించలేదు. కానీ అండి తిరుపతి మెట్లో ఈ గ్లాస్ వాటర్ బాటిల్ ఉంది కదా, ఇందులో అయితే మొత్తం ఏదో ఒక హాఫ్ లీటర్ కూడా మొత్తం పట్టట్లేదు. అది ఒక్కొక్క చోట అయితే 25 రూపీస్ అమ్ముతున్నారు, ఒక్కొక్క చోట అయితే 20 రూపీస్ అమ్ముతున్నారు. ఇక్కడ గాలి గోపురం దాకా అయితే వచ్చామండి. గాలి గోపురం దాకా వస్తే మనం సగం మెట్లు అయితే ఎక్కేసినట్టే. ఇక ఈ గాలి గోపురం దగ్గర అయితే ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నామండి.
తిరుపతి మెట్లు అంటే ఇంకోటి కూడా మెయిన్ ఉండిద్దండి, ఫుడ్ అండి. తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు మొత్తం ఫుడ్ స్టాల్సే ఉంటాయి. ఏదో ఒకటి ఫుడ్ అయితే తీసుకుంటానే ఉంటాము. ఫుడ్, వాటరు, డ్రింక్స్ ఇవి. నేనైతే ఎక్కువ డ్రింక్స్ వాటరే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే స్వీట్ కార్న్ అలానే పల్లీలు అయితే ఉడకపెట్టి కొంచెం ఉప్పు కారం అయితే వేసిస్తున్నారండి. ఈ గ్లాస్ అయితే 50 అంటే ఇదైతే రెండు కాంబినేషన్గా తీసుకున్నారు. స్వీట్ కార్న్ అలానే పల్లి రెండు కలిపి అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాడు. ఇక ఈ గ్లాస్ అయితే ఇద్దరం అయితే షేర్ చేసుకొని అయితే కుసేపు గాలి గోపురం దగ్గర కూర్చున్నామండి. ఇక్కడైతే కొన్ని ఫుడ్ స్టాల్స్ లాగా ఉన్నాయండి. ఇక ఆఫ్ అయితే నడుస్తారు కదా, చాలా మందికి ఆకలి వేసిద్ది కదా, ఇక కుదిరిన వాళ్ళు తింటారని ఇక బారికి ఉన్నాయండి. ఒక 20 షాపుల లాగా ఉంటాయి. ఇక ఇట్లా పెట్టి అయితే తినే వాళ్ళైతే తింటున్నారు, తినని వాళ్ళైతే కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు. మేమైతే ఇక ఆ కప్ అయితే తిన్నామండి. ఒక దగ్గర అయితే కూర్చొని కొంచెం వాటర్ తాగేసి ఇంక ఈ కప్పు స్వీట్ కార్న్ పల్లీలు అయితే తినేసి మళ్ళీ మేమైతే బయలుదేరామండి.
మా వారైతే కొంచెం హెల్దీగా ఈ స్వీట్ కార్న్ అని అలానే పల్లీలు అని కీరా అని ఇవైతే తిన్నారు. నేను అలా అయితే కాదండి, ఎక్కువ డ్రింక్సే తాగాను. ఇక డ్రింక్స్ అని మజ్జిగ అని ఇవైతే నేను తీసుకున్నాను. ఇక్కడ మేము పల్లీలు అలానే స్వీట్ కార్న్ తిన్న తర్వాత ఈ కీరా ముక్కలు ఉన్నాయి కదండి, ఇవైతే 2 కప్పులు అయితే తీసుకున్నాము. ఈ కప్పు వచ్చేసి 20 రూపీస్ అంట. ఇక కొంచెం ఆగినాక ఇక్కడ నేను మళ్ళీ మజ్జిగ తాగుతున్నాను. మత్త అయితే మరీ మరీ చెప్పి పంపించిందండి, వచ్చే దారిలో అయితే ఇల్లు కడతారు కదా, అక్కడ నువ్వైతే తప్పకుండా ఇల్లు కట్టని. ఇక ఇక్కడైతే ఒక చోట ఆగైతే నేను ఇల్లు కడుతున్నాను. నేను ఎన్ని స్టేర్లు ఇల్లు కట్టానో చెప్పనని 4 స్టేర్లు ఇల్లు అయితే కడుతున్నానండి. ఇక 4 రాళ్ళు అయితే ఏరుకొని 4 స్టేర్లు ఇల్లు కట్టినాక మా హస్బెండ్ అయితే మళ్ళీ ఇంకో రాయి కూడా పెట్టు, పైన గెస్ట్ హౌస్ లాగా అంట. ఇక నేను అక్కడ అదే చెప్పి నవ్వుతున్నానండి, గెస్ట్ హౌస్ కూడా కట్టాలా అని. మొత్తం ఇక మేము 5 స్టేర్ల ఇల్లు అయితే కట్టేసాము. ఇక్కడైతే మళ్ళీ మేము ఆగామండి. ఇక్కడ బత్తాయి జ్యూస్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వాటరు షుగర్ కలిపితేనేమో 20 రూపీస్ అంట గ్లాసు, అదే ప్యూరు బత్తాయి జ్యూస్ అయితే 40 రూపీస్ అంట. ఇక మేము ఒక 40 రూపీస్తో ఒక గ్లాస్ అయితే తీసుకున్నామండి. ఇక ఇందులో అయితే మా హస్బెండ్ అయితే షుగర్ కూడా అయితే ఏం కలపనీయలేదు. నాకైతే అసలు ఏమంత నచ్చలేదండి. అంటే ఆ అది ఉండేది కానండి బత్తాయి తొక్కులోది, ఆ వాటర్ లాగా వచ్చింది కదా, అదైతే చేదు చేదుగా అయితే అది కూడా దిగిపోయిందండి. మొత్తం తిమ్మిరి తిమ్మిరిగా చేదుగా అనిపించింది. ఇక తెలిసిందే కదా, హెల్దీ అనేది ఎప్పుడైనా మనకి ఎక్కదు, అలానే అంత టేస్ట్కి అయితే ఉండదు. ఇక్కడ పెద్ద స్వీట్ లేకుండా వగరు వగరుకైతే ఈ బత్తాయి జ్యూస్ ఉంది. ఇక అదే తాగేసాము. జింకలు చూసారా, అంతకుముందు జింకలకైతే ఒక ఇనప నెట్లాగా ఉంచి ఇక వాటినైతే అందులో పెట్టేవారు కదండి. యాత్రికులు అయితే ఏది పడితే అది పెట్టేస్తున్నారండి. ఇక అవైతే చచ్చిపోతున్నాయంట, అందుకని వాటిని అయితే అడవిలోకి వదిలేశారు. ఇక ఇలా 3 జింకలు అయితే మాకు కనిపించినాయండి. ఇక అదే మీకు చూపిస్తున్నాను. అలానే ఈ ఉడత దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ భలే వెరైటీగా ఉందండి. అదైతే పాపం ఫుడ్ కోసం అయితే చూస్తూ ఉంది. కొంతసేపు అయితే మేము చూసాం. నాకైతే భయం వేస్తుందండి దాని దగ్గరికి అయితే వెళ్తానికి. ఇక దీనికోసమని ఇంక అక్కడ పైనాపిల్ అయితే అమ్ముతున్నారు. మేమైతే పైనాపిల్ అయితే తీసుకొని దీనికి పైనాపిల్ అయితే నేను ఇచ్చానండి. ఇక అక్కడ చూసారా, అందరూ అయితే దాని వీడియోస్ తీస్తున్నారు. మేము ఇచ్చిన పైనాపిల్ అయితే తీసుకున్నాండి. మా ముందు ఒకళ్ళు మామిడికాయ ఇచ్చారండి, అదైతే తీసుకోలేదు. మేము ఇచ్చిన పైనాపిల్ అయితే తీసుకుంది. ఇక పైనాపిల్ తీసుకుంది. ఇక మిగిలిన బాక్స్ కూడా మేము అక్కడే పెట్టేసాం, అది మేము వెళ్ళాక తీసుకుని తినిద్దులే అని. భలే ఉందండి చూడటానికైతే వెరైటీగా. ఇలాంటి జూలో అలా చూడటమే కదా, ఇలా న్యాచురల్గా వెళ్ళే దారిలో ఇలా చూడటం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా అక్కడ బొబ్బట్లు అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి 10 రూపీస్ అంట. వేడి వేడిగా అమ్ముతున్నారు. అప్పుడప్పుడైతే వేసి టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక అవి అయితే తీసుకొని తిన్నాము. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. అంతకుముందు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నెమళ్ళు కూడా ఉండేవండి, ఇప్పుడు అవి కూడా అయితే లేవు. ఇక ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర దండం అయితే పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ ఇంకో 5 నిమిషాలు అయితే కూర్చొని వాటర్ తాగి మళ్ళీ బయలుదేరామండి. ఇక ఇదైతే తెలుసు కదా మనకి రోడ్డు మార్గం. ఈ రోడ్డు మార్గంలో వెళ్తుంటే వ్యూ పాయింట్ మాత్రం భలే ఉండిద్దండి చూడటానికి. కిందంతా లోతుగా లోయలు ఉంటాయి. ఇక్కడ చూసారా కోతుంది. నాకైతే ఇక్కడ నుంచి వెళ్తానికి భయం వేసింది. నా చేతిలో అయితే పసుపు బకెట్ ఉందండి, ఏమైనా ఫుడ్ అనుకొని లాక్కునిద్దేమోనని చాలా భయం వేసింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఈ వ్యూ పాయింట్ చూపి ఇది బాగుందని అయితే మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను. ఫోన్లో ఏమంత అనిపించలే కానీ విడిగా ఇవన్నీ చూడటానికి అయితే భలే ఉంటాయండి. ఇక ఇలా మొత్తం అయితే నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేము నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఎంత స్పీడ్గా వెళ్ళాలనుకున్నా కానీ అటు ఇటు చేసి మాకైతే 5 అవర్స్ అయితే పట్టింది. ఇక్కడ మోకాల పర్వతం దగ్గరికి అయితే వచ్చామండి.
ఇక నేనైతే ఎన్ని మెట్లు ఎక్కా అనుకుంటున్నారంటే నేను 9 మెట్లు ఎక్కానండి. మా హస్బెండ్ అయితే 7 కొండలు కాబట్టి 7 మెట్లు ఎక్కారు. నేనైతే ఇంకో 2 మెట్లు కలిపి అయితే ఇక్కడ పూజించుకుంటే చెప్పా కదండి, కుసేపు ఒకలం కుసేపు ఒకలం అయితే చేతులు మార్చుకుంటూ అయితే పసుపు కుంకాలు అయితే పూజించుకుంటూ అయితే వచ్చేసాము. ఫైనల్లీ మేము ఇక్కడ లాస్ట్ మెట్టుకి మొత్తం 3500 మెట్లు, అలానే 9 కిలోమీటర్ల 7 కొండలు అయితే ఎక్కేసాము. మిగిలిన పసుపు కుంకుమ అయితే ఇక్కడ వడ్డిచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి. ఫైనల్లీ మా ఈ అలిపిరి మెట్ల ప్రయాణం అయితే ఇలా ముగిసిపోయింది. ఫుల్లీ కంప్లీట్ చేసేసామండి. మీ అందరికీ ముందే చెప్పినట్టు మా అమ్మ వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు కదా. ఇక వీళ్ళైతే రూమ్ తీసుకొని రూమ్లో అయితే ఉన్నారండి. మేము వచ్చేసరికి మేము వెళ్ళి ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇక అంత దూరం నడిచేసరికి కొంచెం కాళ్ళు నొప్పులు వస్తాయిగా, ఇక ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇక మళ్ళీ Revanshకి అయితే గుండు చేపించడానికి అయితే తీసుకువెళ్తున్నాము. యాక్చువల్లీ పుట్టు వెంట్రుకలు అయితే మేనమామ తీస్తారండి. కాకపోతే మాకు అన్నదమ్ములు ఎవరు లేరు కాబట్టి మా నాన్న చేతే Revanshకి అయితే కత్తిర్లు అయితే ఏపీపోతున్నాము. ఇక Revanshకి అయితే గుండు చేపించడానికి అయితే నేను కొంచెం టెన్షన్ పడ్డానండి, ఏడుస్తాడేమోనని. ఏ పిల్లలైనా అంతే కదండి, గుండు చేసేటప్పుడు ఎవరైనా ఏడుస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ Revansh అయితే మాకు పెద్ద షాక్ ఇచ్చాడండి. వాడైతే అస్సలు భయపడలేదండి. ఇంకా పైపెచ్చు వాడి పిల్లకొప్ప దిగానే గుండు చెయ్యి అని అడిగాడు. ఇక్కడ నానైతే 3 కత్తిర్లు అయితే వేస్తున్నాడు. ఈ 3 కత్తిర్లు అయితే మనం వెళ్ళి అక్కడ హుండీలాగా ఉండిద్దండి, అందులో అయితే వేసేయాలి. ఒక 5 నిమిషాల్లో Revanshకి అయితే గుండె అయితే చేశారు. గబా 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 ఈవిడైతే మంచిగా చేసిందండి. Revansh అయితే కొంచెం కూడా ఏడవలేదు. ఇదిగో మా Revansh గుండు, గుండులో Revansh ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి.